ఇళ్ల నిర్మాణానికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ప్రైవేట్ ఇంజనీర్లు మూడు వందల తొంభై మంది నియామకానికి నోటిఫికేషన్ జారీ. అవుట్సోర్సింగ్ ఇంజనీర్లతోనే నిర్మాణాలను తనిఖీ చేయించనున్న ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల తనిఖీ బాధ్యతను ప్రభుత్వం ప్రైవేట్ ఇంజనీర్లకు అప్పగించబోతుంది. తొలుత మూడు వందల తొంభై మందిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించుకునేందుకు మేడ్ మ్యాన్ పవర్ సప్లయర్స్కు బాధ్యత అప్పగించింది. అందుకు నోటిఫికేషన్ కూడా జారీ అయ్యింది. ఈ నెల పదకొండు వరకు దరఖాస్తు చేసుకునేందుకు వెసులుబాటు కల్పించారు. ఇందులో ఎంపికైన వారు అసిస్టెంట్ ఇంజనీర్ హోదాలో పనిచేయాల్సి ఉంటుంది. మొదటగా ఒక సంవత్సరం కోసం వీటితో గృహ నిర్మాణ వీరితో గృహ నిర్మాణ ఒక ఒప్పందం కుదుర్చుకుంటుంది. మరో రెండు మూడు వారాల్లో ప్రైవేట్ ఇంజనీర్లకు విధుల్లోకి అయితే రాబోతున్నారు. నెలకి ముప్పై మూడు వేల ఎనిమిది వందల చొప్పున అయితే చెల్లించబోతున్నారు. ప్రభుత్వ నియామకాలు వద్దనే ఇవైతే చేశారు. ఇక తనిఖీ చేయాల్సిన బాధ్యత వీరిదేనమాట. తొలి విడతలో ప్రభుత్వం డెబ్బై రెండు వేల మంది లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణానికి అనుమతి అయితే ఇచ్చింది. వీరిలో పన్నెండు వేల మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం ప్రారంభించారు. అందులో ఐదు వందల మంది బేస్మెంట్ స్థాయి వరకు కూడా పనులు పూర్తి చేశారు. బేస్మెంట్ స్థాయి ముగిసిన వెంటనే తొలి విడత లక్ష రూపాయలు వారి ఖాతాలో డిపాజిట్ కావాల్సి ఉంది. అది జరగాలంటే అసిస్టెంట్ ఇంజనీర్లు తనిఖీ చేసి సర్టిఫై చేయాలి. ఇప్పుడు ఆ పనిని నూట ఇరవై ఐదు మంది ఇంజనీర్లు సహా కొత్తగా రాబోతున్న అవుట్సోర్సింగ్ ఇంజనీర్లు అయితే చేయబోతున్నారు. ఇది పూర్తయిన వెంటనే సో మీకు అందరికీ ఎవరైతే బేస్మెంట్లు కట్టారో వారందరికీ లక్ష రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో చూసారు కదా, మీరు కట్టి ఇల్లుకి సంబంధించి తనిఖీలు చేసే అధికారులు అయితే రాబోతున్నారు. వారు వచ్చిన తర్వాత మీకు డబ్బులు అయితే వేస్తారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.